Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మీకా గ్రంథము 7వ అధ్యాయము 7-8 వచనాలు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును. నా దేవుడు నా ప్రార్థనను ఆలకించును. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయనను అనేటువంటి మాటతో ఈ వాగ్దానము ప్రారంభమైంది. మన జీవితాలలో ఎన్ని నిరాశలు వచ్చినా, ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని భయంకరమైన ఇబ్బందులు కలిగినా, అయినను యెహోవా కొరకు ఎదురు చూచేటువంటి మనస్సును మీరు కలిగి ఉంటే ఆశీర్వాదకరము. ఎందుకంటే శత్రువు ఎప్పుడు ఎప్పుడు వీడు పడిపోతారా, వీరు నాశనమైపోతారా, ఎప్పుడు వీరు కూలిపోతారా అని చూస్తూ ఉంటారు. కానీ నీ దేవుడు నిన్ను అభివృద్ధిపరిచి, ఆశీర్వదించి, స్థిరపరిచి, గొప్ప చేసి శ్రేష్టమైనటువంటి ఈవులతో ఆశీర్వదించాలని ఆయన చూస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువారు ఈరోజు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీ శత్రువుతో అనండి, ఇదిగో నా శత్రువా, నా మీద నీవు ఆనందించవలసిన అవసరము లేదు. ఎందుకు అనంటే పడిపోయిన స్థితిలో ఒకవేళ నీ జీవితము ఉంటే ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దాని నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు లేవనెత్తతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నువ్వు చీకటిలోనికి వెళ్ళిపోయి ఉన్నావా? నీ దగ్గరికి ఎవ్వరు లేకుండా ఒంటరివైపోయి ఉన్నావా? అయినను దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండు. దేవుడు ఆశీర్వదించి వెలుగులోనికి నిన్ను తీసుకొని రాబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఏ జీవితంలో అంధకారం ఉందో, ఏ జీవితంలో భయంకరమైనటువంటి పరిస్థితి కలిగి ఉందో, ఆయన వెలుగుగా నేను ఉంటాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ శత్రువుల కంటే ఎత్తుగా మిమ్మలను ఆశీర్వదించి బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యము చేయగా ఈ లోకములో ఎవరు కూడా త్రిప్పి వేయలేరని విశ్వాసముతో నీవు ఆయన రక్షణ కొరకు కనిపెట్టుకుని ఉండు. ఆయన కొరకు, ఆయన ఉచితమైన కృప కొరకు ఎదురు చూస్తూ ఉండు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు కార్యము చేయబోచు ఉన్నారు. దేవుడు లేవనెత్తబోచు ఉన్నారు. దేవుడు చీకటినంతటిని తొలగించి వెలుగుతో నిన్ను నింపబోచు ఉన్నారు. ఆయన ముఖ ప్రకాశమును మీ మీద ప్రకాశింపచేసి ఆశీర్వదించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ శత్రువులను అణగగొట్టి మీకు విజయాన్ని ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఉన్నటువంటి స్థితి మరలా ఉండదని జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ స్థితిలో నాయన, అయ్యా చీకటిలో, అయ్యా పడిపోయిన స్థితిలో, అయ్యా తండ్రి అంధకారంలో ఉన్నారేమో ప్రభువా, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా మీ బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభువా, వాగ్దానము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు నాయన. మీరే సహాయము చేయండి. ఈ వాగ్దానమును వారి జీవితంలో నెరవేర్చుదురుగాక యేసునామములో. వారి శత్రువులు వారిని చూచి నాయన హేళన చేయకుండా, నవ్వకుండా, ఎవరైతే నాయన బిడ్డల పట్ల ఆ విధముగా ప్రవర్తిస్తూ ఉన్నారో వారి కంటి ముందే మీ బిడ్డలను అభిషేకించుదురుగాక, బలముతో నింపుదురుగాక, నిలువబెట్టుదురుగాక, స్థిరపరచుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నానయ్యా. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ఆయన. మీరే కృపను చూపి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని స్థిరపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.